మిత్రులందరికీ నమస్కారం. PuliKannu WidEye ఛానల్లోకి మీ అందరికీ స్వాగతం. డబ్బుకు లోకం దాసోహం, డబ్బు లేనివాడు డుబ్బుకు కరగాడు, గవ్వకు సాటి రానివాడు, ఇలా డబ్బుకు సంబంధించిన చాలా ముఖ్యమైన విషయాలు చెప్పే సేయింగ్స్, సామెతలు మనకున్నాయి, పలుకుబడులు మనకున్నాయి. వేమన గారు ఏమంటాడంటే, కులము కలుగువాడు గోత్రంబు గలవాడు, విద్య చేత విర్ర వీగువాడు, పసిడి కలుగువాని బానిస కొడుకులు విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు. ఇంతకుముందు మనం అనుకున్నట్టుగా డబ్బు లేనివాడు డుబ్బు కొరగాడు అని అర్థానికి, సంపదకి, సంపాదనకి ఉన్న ప్రాధాన్యం గురించి మనం చెప్పుకున్న మాటలు 17వ శతాబ్దంలో వేమన గారు ఈ రకంగా చెప్పారు. 17వ శతాబ్దం అంటే మనకు దగ్గరే, మరీ అంత దూరం కాదు. కానీ 5000 సంవత్సరాల క్రితమే ఈ మాటలు చెప్పారంటే మనం నమ్ముతామా? కానీ నమ్మాలి. మహాభారతంలో, వ్యాస మహాభారతంలో స్పష్టంగా 8 శ్లోకాల్లో ఈ విషయాన్ని చెప్పారు. ఎక్కడ చెప్పారు, ఎలా చెప్పారు, ఎందుకు చెప్పారు, ఇవన్నీ మనం మాట్లాడుకుందాం. లోపలికి పోయే ముందు నా మిత్రులందరికీ ఒక సూచన. నేను ఇలా ప్రాచీన కవిత్వాన్ని గురించి, ఆధునిక కవిత్వాన్ని గురించి విమర్శలు చేస్తూ, అంటే దాన్ని పరామర్శ చేస్తూ ఇలా ఎపిసోడ్స్ చేస్తున్నాను. నా ఎపిసోడ్స్ కొన్ని వేల మంది చూస్తున్నారు, ఎన్నో వేల మంది చూస్తున్నారు. అయితే చాలామంది సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎక్కువ మంది చూస్తున్నారు. వీళ్ళందరికీ నా మనవి ఏంటంటే, ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి. దీనివల్ల ప్రయోజనం ఏంటంటే, నేను వీడియో అప్లోడ్ చేయగానే మీ దగ్గరికి వస్తుంది, నోటిఫికేషన్ వస్తుంది. అంతేకాకుండా ఎక్కువ మంది చూసేటటువంటి అవకాశం దొరుకుతుంది. ఇంకా విషయంలోకి వెళదాం. ఈ సందర్భం ఎప్పుడొచ్చిందంటే, మహాభారతంలో శాంతి పర్వం ఒకటి ఉంది. చాలామంది మహాభారత యుద్ధం జరిగిన తర్వాత, పాండవులు గెలిచిన తర్వాత దాదాపు సాధారణంగా మహాభారతం చదివే వాళ్ళు కూడా అంతవరకు ఆపి చదువుతారు, ఎక్కువ మంది చదువుతారు అట్లా. అంతేకాకుండా ఇంకొక విషయం ఏంటంటే, మనకి 2 సార్లు మహాభారతం సీరియల్ తీశారు. ఈ 2 సార్లు కూడా యుద్ధం, కురుక్షేత్ర యుద్ధం గెలిచినంత వరకే సీరియల్ తీశారు, ఆపేశారు. కానీ ఆ తర్వాత శాంతి సప్తకం ఉంటుంది కదా, యుద్ధ షటకం అయిపోయిన తర్వాత శాంతి సప్తకం ఉంటుంది. ఈ శాంతి పర్వము, స్త్రీ పర్వము, అశ్వమేధ పర్వము, ఆశ్రమవాస పర్వము, మౌసల పర్వము, మహాప్రస్థానిక పర్వము, స్వర్గారోహణ పర్వము, ఈ 7 పర్వాలు ఉన్నాయి. ఈ 7 పర్వాల్లో కూడా మహాభారతానికి సంబంధించి చాలా విశేషాలు ఉన్నాయి. అది చదివిన వాళ్లకు అది అవగతం అవుతుంది. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, మహాభారతానికి సంబంధించి సంస్కృతంలోనే ఎప్పుడో ఒక పెద్ద ఒక నానుడి ఉన్నది. ఏంటంటే అది ప్రపంచంలో ఉన్నాయన్నీ మహాభారతంలో ఉన్నాయి, మహాభారతంలో ఉన్నాయన్నీ ప్రపంచంలో ఉన్నాయి, మహాభారతంలో లేనివి ఏవి ప్రపంచంలో లేవు. ఈ మాట చెప్తూ ఉంటారు. ఒక సంస్కృత శ్లోకానికి ఇది తెలుగు అనువాదం, నా అనువాదం. అయితే ఇక్కడ ఇప్పుడు మహాభారత కాలాన్ని దాదాపుగా 5000 సంవత్సరాలని మనం లెక్క వేస్తున్నారు ఇప్పటిదాకా అందినటువంటి పరిశోధనలను బట్టి. ఆ కాలం నాటికే అర్థానికి ఉన్నటువంటి ప్రాముఖ్యాన్ని శాంతి పర్వంలో చాలా స్పష్టంగా చెప్పారు. ఈ సందర్భం ఏంటంటే, కురుక్షేత్ర యుద్ధం ముగిసింది, కౌరవులు అందరూ సమసిపోయారు, 100 మంది కౌరవులు చనిపోయారు. దాని ఫలితంగా ఇటు పాండవులలో కూడా చాలా నష్టం జరిగింది. 18 అక్షౌహిణీల సైన్యంలో సింహభాగం కోల్పోయినాం. ఆ తరువాత ఇక్కడ జరిగింది ఏంటంటే, ఈ చనిపోయినటువంటి వాళ్ళందరూ కూడా పాండవులకు అంటే ధర్మరాజుకు దాయాదులే కాబట్టి ఒక నదీ తీరానికి పోయి తన దాయాదులకు తర్పణ చేస్తూ ఉంటాడు. తర్పణ చేస్తూ ఉన్నప్పుడు కుంతీదేవి కూడా అక్కడికి వచ్చి కర్ణుడికి తర్పణ చేస్తుంది. కర్ణుడికి తర్పణ చేసినప్పుడు కర్ణుడికి నువ్వెందుకు చేస్తావని చెప్పి వీళ్ళు అడుగుతారు. వీళ్ళు అడిగినప్పుడు కర్ణుడు నా కుమారుడు అని అప్పటిదాకా చెప్పదామె, అప్పుడు చెప్తుంది. మనకు మామూలు సినిమాల్లో నాటకాల్లో కుంతి యుద్ధరంగానికి గురికొచ్చినట్టుగా, కర్ణుడిని పట్టుకొని ఏడ్చినట్టుగా, అప్పుడే వీళ్ళు పాండవులు నువ్వెందుకు ఏడుస్తావాడు మన శత్రువుగా అని అడిగినట్లుగా ఇట్లా ఒక కథలు ఉంటాయి. ఈ కథలు మూల కథలో లేవు. మూల కథని ఎందుకంటున్నారంటే ప్రాచీనమైందని చెప్పడం. అయితే మౌఖిక భారతంలో మహాభారతంలోనే కూడా చాలా కథల్లో చాలా మార్పులు ఉన్నాయి. కానీ ఈ సినిమా వాళ్ళు ఇట్లా రకరకాల మార్పులు చేశారు. సినిమా వాళ్ళు చేసిన మార్పులను లెక్క వేసేటప్పుడే మూలం అని చెప్పి అనుకుంటాం. మనకు మూలం అని చెప్పి గ్రహించాలంటే సంస్కృత వ్యాస మహాభారతాన్ని, తెలుగులో కవిత్రయ మహాభారతాన్ని మనం లెక్క వేసుకుంటాం. అయితే అప్పటికే ఇవి ఎలా వచ్చినంటే, అప్పుడు ధర్మరాజు ఏమంటాడంటే, నేను ప్రాయోపవేశం చేస్తాను, ఇంతమంది రాజులందరినీ సంహరించాను, ఇది తప్పు కదా. అంతేకాకుండా దాయాదులను, నాకు గురువైనటువంటి వాళ్ళని, నాకు తాత అయినటువంటి వాళ్ళు, వీళ్ళందరినీ నేను చంపడానికి కారణమయ్యాను. ఇవన్నిటికి మించి నా జ్యేష్ఠ భ్రాత అయిన, నాకు పెద్దన్నయ్య అయిన కర్ణుణ్ణి కూడా నా కారణంగా నేను చంపించాను. అర్జునుడు కృష్ణుడు కలిపి చంపారు. ఈ పాపం అంతా నాకు తగులుతుంది. నేను తర్పణ చేస్తున్న తర్వాత నేను ప్రాయోపవేశం చేస్తాను, అడవికి పోయి తపస్సు చేసుకుంటాను అంటాడు. మరి ధర్మరాజు అడవికి పోయి తపస్సు చేసుకుంటే ధర్మరాజు బ్రతికుండగా తమ్ముళ్ళు ఎవరూ రాజ్యం చేయడానికి వీల్లేదు, రాజు కావడానికి వీల్లేదు. రాజ నియమాలు అలా ఉంటాయి, స్మృతి గ్రంథాలు అలా చెబుతాయి. అలాంటప్పుడు వీళ్ళందరూ భయపడిపోతారు. నా మిగతా నలుగురు పాండవులు, ద్రౌపది, వీళ్ళందరూ భయపడిపోతారు. భయపడిపోయి ధర్మరాజుకి దండనీతిని గురించి, ఈ రాజు ఎందుకు ఇలా నిర్వేదానికి గురి కాకూడదని, రాజధర్మం ఏంటి అని, కాబట్టి నువ్వు ఇట్లా ప్రాయోపవేశం చేస్తానని, అది చేస్తానని, అది చేస్తానని చెప్పకూడదు, చెప్పకుండా నువ్వు రాజ్యాన్ని పరిపాలించాలని చెప్పి నీతులు చెప్తూ ఉంటారు. ఇలా నీతులు చెప్పే సందర్భంలో రాజైన వాడు అర్థాన్ని సంపాదించాలి, కోశాగారాన్ని బలవత్తరం చేయాలి అని చెబుతూ ఈ క్రమంలో ధర్మరాజుకు వీళ్ళు సలహాలు చెప్పేటటువంటి సందర్భంలో వీళ్ళందరూ కలిసి ధర్మరాజుకు బ్రహ్మాండమైన క్లాస్ తీసుకుంటారు వాళ్ళు రేపు చెప్పే మాటల్లో చెబితే. అలా చెప్పే క్రమంలో మొట్టమొదటి అర్జునుడు మాట్లాడతారు, తర్వాత భీముడు మాట్లాడతాడు, తర్వాత నకులుడు మాట్లాడతాడు, తర్వాత సహదేవుడు మాట్లాడతారు, ఆ తర్వాత ద్రౌపది మాట్లాడుతుంది. మాట్లాడి ఆయన్ని మనసు మార్చే ప్రయత్నం చేస్తారు. అంతేకాదు, అసలు వీళ్ళందరికీ పెద్దవాడైనటువంటి వ్యాసుడు వస్తాడు. వీళ్ళ వంశానికి మూలమైనటువంటి వ్యాసుడు వచ్చి ఇది తప్పునైనా నువ్వు రాజ్యాధికారం చేయాల్సిందని చెప్పి చాలా వివరాలుగా చెప్తాడు. ఈ సందర్భంలోనే అర్జునుడు నోటి నుంచి అర్థానికి ఉన్నటువంటి విలువని గురించి, అర్థం అంటే ధనం, ధనం సంపాదించడం అంటే ఎంత విలువైందని చెప్పి ఆయన చెప్తాడు. ఇది వ్యాస భారతంలో 8 శ్లోకాల్లో చాలా వివరంగా రాశారు. అది ఒకసారి మనం చూద్దాం రండి. అర్ధేభ్యో హి వివృద్ధైభ్య సంభృతేభ్య స్తత స్తతః క్రియాః సర్వాః ప్రవర్తంతే పర్వతేభ్య ఇవా ఆపగాః. ఇది శ్లోకం. ఇది శాంతి పర్వంలో 8వ అధ్యాయంలో 16వ శ్లోకం. దీని అర్థం ఏంటంటే, అనేక మార్గాల నుంచి ప్రోగు చేసుకొని అర్థాలని మనం ధనాన్ని వృద్ధి పొందించుకున్నట్లయితే పర్వతాల నుంచి కిందికి నదులు వస్తున్నట్లుగా మన పనులన్నీ కూడా నిరాటంకంగా సాగిపోతాయి అని చెప్పి చెప్తాడు. దీని తర్వాత శ్లోకం చూద్దాం. అర్థాత్ ధర్మశ్చ కామశ్చ స్వర్గశ్చైవ నరాధిప. నరాధిప అంటే ఇది ధర్మరాజుకు చెప్తున్నారు కాబట్టి నరాధిప అంటాడు అనమాట. ప్రాణయాత్రాపి లోకస్య వినాహి అర్థం అంటే సంధిలో వినాహ్యర్థం న సిద్ధ్యతి, న సిద్ధ్యతి అని స్పష్టంగా చెప్తాడు. అంటే ఏమంటాడంటే ధర్మము, కామము, స్వర్గము కూడా అర్థం ఉంటేనే లభిస్తాయి. అర్థం లేకపోతే లోకంలో ప్రాణయాత్ర కూడా సాగదు. ఎంత స్పష్టంగా చెప్పాడు చూడండి. నువ్వు ధనం సంపాదించకపోతే, నీ దగ్గర ధనం లేకపోతే ధర్మము నీ దగ్గర ఉండదు, కామము నీ దగ్గర ఉండదు, స్వర్గము నీకు కుదరదు మహారాజా. ప్రాణయాత్ర కూడా అంటే నీ జీవిత గమనం కూడా డబ్బులు లేకపోతే, డబ్బులు నువ్వు ధనవంతుడు కాకపోతే కుదరదని చెప్తాడు. ఇంకా ఏమంటాడు చూడండి. అర్ధేనతు విహీనస్య పురుషస్య అల్పమేధసః విచ్ఛిద్యంతే క్రియాః సర్వాః గ్రీష్మేకు సరితో యథ. అంటే అర్థం లేని అల్పబుద్ధి కలిగినటువంటి మానవుడు తలపెట్టిన పనులన్నీ కూడా ఎండాకాలంలో అంటే గ్రీష్మ ఋతువులో చిన్న నదులు ఎట్లా విచ్ఛిన్నమైపోతాయో అట్లా విచ్ఛిన్నమైపోతాయట. ఇంకా ఇంకా లోతుకెళ్ళి చెప్తాడు చూడండి. యస్యార్థాస్తస్య మిత్రాణి యస్యార్థాస్తస్య బాంధవాః యస్యార్థాః స పుమాన్ లోకే యస్యార్థాః సహ సచ పండితః. అసలు ఇది ఇది ఈ తారాస్థాయిలో ఉన్నటువంటి భావం అన్నమాట, ధనానికి ఎంత విలువ ఉందో చెప్పడానికి. దీని అర్థం ఏంటంటే ఎవరి దగ్గర డబ్బులు ఉంటే వాడికే మిత్రులు ఎక్కువ మంది ఉంటారు, ఎవరి దగ్గర ధనం ఎక్కువగా ఉంటే వాడికే బంధువులు ఎక్కువగా ఉంటారు, బంధువులు ఉంటారు. ఎవరి దగ్గర ధనం ఉంటే వాడే మగవాడు. ఇది స్పష్టంగా స పుమాన్ అంటాడు. అంటే యస్యార్థాహ స పుమాన్, యస్యార్థాహ అంటే ఎవరి దగ్గర అయితే ఉందో, స అంటే అతడే, పుమాన్ అంటే మగవాడు. డబ్బులు ఎవరి దగ్గర ఉంటాయో వాడే మగవాడు, అంటే గొప్ప వీరుడు అని అర్థం. ఇక్కడ గొప్పవాడు అని అర్థం, మగవాడు ఆడని కాదు, ఇక్కడ జెండర్ కాదు. లోకే లోకంలో మగవాడు, ఎవని వద్ద అర్థం ఉంటుందే వాడే పండితుడు. స పండిత అంటాడు. యస్యార్థాహ స పండిత అంటాడు. సచ పండిత, చ అంటే సముచయార్థకం వచ్చింది. అధనేన అర్ధకామేన నార్ధ శక్యో విధిత్సుతం అర్ధ అర్ధ నిబధ్యంతే గజైరివ మహాగజ. ఒక మహాగజాన్ని బంధించాలంటే ఇంకొక గజం సహాయం తీసుకొని బంధిస్తారట. అదేవిధంగా ఒక అర్థాన్ని సంపాదించాలంటే, ధనాన్ని సంపాదించాలంటే, ధనవంతుడు కావాలంటే మళ్ళీ అదే ధనం అవసరం అవుతుందట. ఇంకా ఇంతకంటే ఇంకెక్కువ విషయం చెప్తాడు చూడండి. ధనాత్ కులం ప్రభవతి ధనార్ధర్మం ప్రవర్తతే నా ధనస్యాస్త్యం లోకో నా పరహ పురుషోత్తమ. ఇది ఇంతకంటే చూడండి, ధనం వల్లనే కులంలో వచ్చే స్థితి కలుగుతుంది. అంటే ధనం ఉన్నోడు కులం చాలా గొప్పదైపోద్దట. ధనం వల్లనే ధర్మం వృద్ధి పొందుతుంది. ధనం లేని వాడికి ఇహం లేదు, పరం లేదు, పరలోకము లేదు. ఇట్లా ఒక 8 శ్లోకాలలో 9 వివరంగా ధనార్జనకు సంబంధించి ఎంత ప్రాముఖ్యం ఉంటుందో మహాభారతం చెబుతుంది. అయితే మహాభారత కథలో ధర్మరాజుకు నువ్వు రాజ్యం చేపట్టాల్సిందే, రాజ్యం చేయాల్సిందే అని చెప్పేటప్పుడు, రాజ్యం చేస్తే వచ్చే పుణ్యం ఏంటని చెప్పేటప్పుడు ధనం సంపాదించాలని ఇంత వివరంగా చెప్పాల్సిన అవసరం లేదు నిజానికి. అంటే ఇది మధ్యకాలంలో ఎక్కడో కొంత ప్రక్షేపం జరిగి ఉండొచ్చు.
ప్రక్షేపం జరిగి ఉండొచ్చు అంటే దీని కారణం ఏంటంటే 25,000 శ్లోకాల జయము 70,000 శ్లోకాలకు భారతంగా ఎదిగి 1,00,000 శ్లోకాలకు మహాభారతం అయింది. అంటే కాలానుక్రమంలో ఈ మధ్యలో చేరుంటాయి, ఈ శ్లోకాలు కొన్ని ఎక్కువ చేరుంటాయి. అంటే ఎవరు చేర్చారు, ఏ కాలంలో చేరిందని చెప్పడం కష్టం. కానీ 5,000 సంవత్సరాల క్రితం కాకపోయినా దాని తర్వాత ఎప్పుడో ఒకప్పుడు ఒక 1000 సంవత్సరాల తర్వాత ఎప్పుడో దీంట్లో చేరుంటాయి. అంటే చాలా ప్రాచీన కాలంలోనే ధనార్జనకు ఎంత ఇంపార్టెన్స్ ఉన్నది అని ఇవి చెప్తున్నాయి. అయితే మనం 2000 సంవత్సరాలు 3000 సంవత్సరాలు సరిగ్గా చెప్పడానికి కుదరకపోయినా కానీ మహాభారతాన్ని తెలుగులోకి అనువదించిన కవిత్రయం నన్నయ్య, తిక్కన, ఎర్రాప్రగడ, వీళ్లల్లో 15 పర్వాలు రచించింది తిక్కన సోమయాజి. ఇదే తిక్కన సోమయాజి గారు సంస్కృతంలో ఉన్న శ్లోకాలకి అనువాదం చేశారు. శాంతి పర్వంలో ఆయన కూడా శాంతి పర్వంలో ఆయన 8వ ఆశ్వాసంలో, ప్రథమ ఆశ్వాసంలోనే ఒక 3 పద్యాలే చెప్పాడు. 2 పద్యాలు ఒక వచనం చెప్పారు. అంటే మూలంలో చాలా విస్తృతంగా ఉన్నదాన్ని అంత విస్తృతంగా ఆయన చెప్పలేదు, కానీ మొత్తానికైతే ఆ భావాన్ని పట్టుకున్నారు. అది చూడండి ఎట్లుందో. సరిగా నిన్నుదురార్యులు దరిద్రుని పతితును కృతజ్ఞుని జడుని దొరకును ధర్మము కామము పరమగతియు నర్థమునన పౌరవ ముఖ్య. పౌరవ ముఖ్య అంటే పురు వంశానికి చెందినటువంటి వాళ్ళు కాబట్టి, వీడు పూరుడు అనే వంశానికి చెందిన పాండవులు కాబట్టి, కౌరవులు కూడా పూరుడు వంశానికి చెందినవాటే, అందుకే పౌరవ ముఖ్య అంటాడు. ఇక్కడ ఉన్నదేంటి? సరిగానే ఎన్నుదురు ఆర్యులు, ఒక సమానంగా ఆర్యులైనటువంటి వాళ్ళు పెద్దవాళ్ళు సమానంగా ఎన్నుకో, ఎవరిని సమానంగా ఎన్నుకో? దరిద్రుని, పతితుని, జడుని, ధర్మము కామము పరమగతియు అర్థమున పౌరవ ముఖ్య. అంటే డబ్బులు లేని వాడిని, పతితుని, జడుని, మూర్ఖుని వీళ్ళందరూ సమానంగా చూస్తారట. అంటే డబ్బులు లేకపోతే వాడు మూర్ఖుడు అవుతారు, జడుడు అవుతాడు, కృతజ్ఞుడు అవుతాడు, ఇట్లా అని చెప్పడం. తర్వాత స్పష్టంగా సంస్కృత శ్లోకానికి అనువాదమా అన్నట్టుగా ఇంకొక కందపద్యం చెప్పాడు తిక్కన గారు. తిక్కన గారికి కందపద్యం అంటే చాలా ఇష్టం. కందాన్ని నడపడంలో తిక్కన గారికి చాలా ప్రత్యేకమైన ఇది ఉంది. కలిమియు చుట్టలం చేర్చు, కలిమియు చెలులను ఘటించు, ఏ కలిమియు శౌర్యోజ్వలుడు అనిపించు, కలిమియు పలువురు సద్బుద్ధి అనగా పరగంజేయును. ఇది సంస్కృతంలో ఉన్న మూలానికి యథాతథమైనటువంటి భావాలు తీసుకొచ్చాడు. ఏమంటాడు? కలిమియు చుట్టాలని చేర్చు అంటే నీ దగ్గర కలిమి ఉంటే చుట్టాలంతా నిన్ను నీ దగ్గర చేరతారు. అంటే డబ్బున్నవాడికే చుట్టాలు ఉంటారు. ఇంత పైన శ్లోకంలో చెప్పింది ఇదే. కలిమియు చెలులను ఘటించు, చెలులు అంటే స్నేహితులనే. అంటే నీ దగ్గర ధనం ఉన్నప్పుడే స్నేహితులు అందరూ నీ దగ్గర ఉంటారు.
కలిమియు శౌర్యోజ్వలుడు అనిపించు, ధనవంతుడినే శౌర్యోజ్వలుడు, చాలా గొప్ప వీరుడు అని అంటారట. కలిమియు పలువురు సద్బుద్ధి అనగా పరగం చేయును. నీ దగ్గర ధనం ఉంటే వాడు చాలా మంచివాడరా, సద్బుద్ధి కలిగిన వాడరా అంటాడు. అంటే ఈ ధనానికి ఉన్నటువంటి ఇంపార్టెన్స్ని 13వ శతాబ్దంలో తిక్కన గారు చాలా స్పష్టంగా రికార్డ్ చేశాడని చెప్పి ఇక్కడ మనకు తెలుస్తుంది. అంటే ఆర్థిక విషయాలు, సమాజంలో ఆర్థిక విషయాలు ఎట్లా ఉన్నాయి, సంపద కలిగిన వాడిని ఎలా చూస్తారు, సంపద లేని వాడిని ఎలా చూస్తారు అని ఇక్కడ ఆలోచించి వాళ్ళు, అంటే ఆనాటి సమాజంలోకే సంపదకు సంబంధించి ఇంత ప్రాముఖ్యం ఉందని, సంపద లేని వాడిని ఎట్లా చూస్తారని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అంటే దాదాపు కొన్ని వేల సంవత్సరాల నాడే సంపదకు ఉన్నటువంటి ప్రాధాన్యాన్ని, సంపాదనకు ఉన్నటువంటి ప్రాధాన్యాన్ని, డబ్బుకి విలువ ఇచ్చే ఎలా విలువ ఇస్తారన్న సంగతి తెలుస్తూ ఉన్నది. మన మహాభారతంలో ఇది ఉన్నది కాబట్టి 5000 సంవత్సరాలు చెప్పకపోయినా ఏదో మధ్యకాలంలో వచ్చినా కూడా తిక్కన గారు 13వ శతాబ్దానికి చెందినటువంటి వాడు. మనం 21లో ఉన్నాం. అంటే దాదాపు 8 శతాబ్దాలు 9 శతాబ్దాల క్రితం కూడా ఈ విషయాలు రికార్డ్ అయినాయని చెప్పి మన మనసులోకి ఇవన్నీ తెలుస్తూ ఉంది. అంతేకాకుండా కృషించిపోయిన వాడని ఎవరిని అంటారంటేనట, శరీరంలో అనారోగ్యం చేరినటువంటి వాడు కృషించినట్టు కాదట. డబ్బులు లేకపోతే, ధర్మార్థ కామాల కోసం మూలమైనటువంటి డబ్బులు లేకపోతే వాడిని కృషించిన వాడు అంటారు. భౌతికంగా కృషించిన వాడు కృషించిన వాడు కానే కాడని చెప్పి అటు వ్యాసభారతంలో తిక్కన గారు కూడా చెప్పాడు. అది ఏంటంటే చూడండి, ఏవాని బంధుమిత్రులు జీవధనంబులను దప్పి చెందును కృషినింగా వాని నెన్నగాదవు. కేవల తను కార్యయుతుడు కృషుడే నరేంద్ర. ఓ నరేంద్ర ధర్మరాజా, కేవలం తనువు డస్సినవాడు కృషుడు కాదు. ఎవరు మరి? ఏవాని బంధుమిత్రులు, బంధుమిత్రులు ఎవరికి లేరో, జీవము ధనంబులను డప్పి చెందును, జీవప్రాయమైనటువంటి ధనాలు ఎందులో లేక అలసిపోతాడో వాడు నిజమైన కృషించినటువంటి వాడు అని చెప్తాడు. దీనికి మూలంలో ఉన్న శ్లోకం ఎట్లా ఉందో ఒకసారి చూడండి. యహ కృషార్థ కృషగవ కృషభృత్య కృషాతిథి స వై రాజన్ కృషో నామన శరీరకృశ న శరీరకృశ కృశ. అంటే శరీరం ద్వారా కృషుడైనటువంటి వాడు కృషుడైనటువంటి వాడు కాడు. ఎవరు కృషుడైనటువంటి వాడు అంటే, కృషించినటువంటి వాడు అవుతాడంటే అర్థం లేనివాడు, భృత్యులు లేనటువంటి వాడు, అతిథులు లేనటువంటి వాడు, చుట్టాలు లేని వీళ్ళు నిజమైనటువంటి కృషించిన వాడు అని చాలా స్పష్టంగా చెప్తుంది.
అందుకే మహాభారతాన్ని ఒక విజ్ఞాన సర్వస్వం అంటారు. నేను మహాభారత కథలకు సంబంధించిన చాలా ఎపిసోడ్స్ చేశాను. కర్ణుడి మీద 7 ఎపిసోడ్స్, 8 ఎపిసోడ్స్ చేశాను. కర్ణుడి మీద ఇంకా 2 చేయాల్సింది ఉంది. ఇక్కడ చాలా స్పష్టంగా ధనానికి, ధన సంపాదనకి ఎంత విలువ ఉన్నదో, డబ్బు లేనివాడు ఎంత నీచుడుగా ఎంత వెడుగు చూస్తారో, డబ్బు ఉంటే సంపదలన్నీ ఉన్నప్పుడు అందరు వాడికే అందరు మిత్రులు ఉంటారు, వాడికే అందరు చుట్టాలు ఉంటారు. ఇవన్నీ కూడా చాలా స్పష్టంగా చెప్పాడు వేమన గారు చెప్పిన పద్యం. ఇవన్నీ చూసినప్పుడు ధనానికి, ధనార్జనకి ఉన్నటువంటి విలువ ఈనాటి సమాజంలోనే కాకుండా అతి ప్రాచీన సమాజంలో కూడా అలా ఉందని చెప్పి తెలియటానికి మనకు అవకాశం ఉంది. మిత్రులారా, ఇలాంటి కవిత్వ చర్చల కోసం, సాహిత్య విమర్శ కోసం PuliKannu WidEye channel subscribe చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతర మిత్రులకు షేర్ చేయండి, మిత్రులకు కూడా చెప్పండి. నమస్తే, ఉంటాను.